అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు అటు శాంపిల్స్ కానీ బయట ప్రాంతాల నుంచి వచ్చిన సరుకులు కానీ దగ్గర దగ్గరగా 80,000 మిర్చి బస్తాలు అయితే రావడం జరిగిందండి. ఈరోజు ఆ 80,000 మిర్చి సంబంధాలకు సంబంధించి రకాలు ఏ రకాల మార్కెట్కి వచ్చినాయి, క్వాలిటీలు ఎలాగున్నాయి, ఆ క్వాలిటీకి తగ్గ ధరలు మార్కెట్లో ఏ విధంగా అమ్మకాలు జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కొన్ని మిర్చి రకాలు అయితే వీడియో తీయడం జరిగింది. మీరు చూస్తుంది తేజ మిర్చి అండి. మీరు చూస్తున్న రకం తేజ రకం, బెస్ట్ క్వాలిటీ మిర్చి. బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర చూస్తే ఈరోజు మార్కెట్లో 17,500 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. బెస్ట్ క్వాలిటీ తేజ మిర్చి. డీలక్స్లు అయితే ఎక్కడైనా ఒకసారి కనపడుతున్నాయి కానీ బెస్ట్లో మీడియం బెస్ట్లో మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. మీరు చూస్తుంది షార్క్ మిర్చి అండి. మిర్చి రకం షార్క్ అండి. క్వాలిటీ కూడా ఇది కూడా బెస్ట్ క్వాలిటీ మిర్చే. షార్క్ బెస్ట్ క్వాలిటీ మిర్చి 16,500 రూపాయలు జరిగిందండి. సన్నకత్త అయితే సేల్స్ బాగుంటుంది, ధర కూడా బాగుంటుంది. 16,500 అయితే మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. కొద్దిగా మార్కెట్ కూడా అన్ని రకాలు కూడా సేల్స్ పరంగా బాగుండాయి. మీరు చూస్తుంది ఆర్మూరు మిర్చి అండి. రకం వచ్చేసి ఆర్మూరు అండి. మిర్చి రకం బెస్ట్ ప్లస్ అండి. బెస్ట్ ప్లస్ మిర్చి 13,500, డీలక్స్ అయితే 14, సూపర్ అయితే 14,000 పైన 100 200 అటు ఇటుగా. మీరు చూస్తుంది ఆర్మూరు బెస్ట్ ప్లస్ మిర్చి ధర 13,500 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. మీరు చూస్తుంది 273 మిర్చి అండి. బెస్ట్ ప్లస్ అంటే కొద్దిగా తగ్గిద్దిలే, డీలక్స్ కిందేనండి. 13,500, సూపర్ అయితే 14,000 దాకా జరుగుతున్నాయి కానీ ఆ క్వాలిటీలు అయితే మార్కెట్లో కనపడతలేదు. కానీ డీలక్స్ మిర్చి 13,500, 600, 100 అటు ఇటుగా జరుగుతున్నాయి. కాకపోతే అక్కడక్కడ ఒకటే అరకాయ కొంచెం తలపరకాయ ఉన్నా రంగు బాగుంది, సైజు ఉంది, ముదురు రంగు, ఒరిజినల్ రంగు అంటే 273 ముదురు రంగు. అదే కుబేరాకైతే లైట్ రంగు వస్తుంది. మీరు చూస్తుంది కుబేరా. దానికి దీనికి తేడా, ఆ మిర్చికి ఈ మిర్చికి తేడా మీకు కనపడిద్ది. బెస్ట్ క్వాలిటీ మిర్చి 12,000 అండి ఇది. కుబేరా బెస్ట్ క్వాలిటీ మిర్చి వచ్చి కుబేరా రకం వచ్చేసి కుబేరా అండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి 12,000 రూపాయలు జరిగింది. కుబేరా వచ్చేసి లైట్ రంగు వస్తుంది, 273 వచ్చి ముదురు రంగు వస్తుంది. అదేనండి తేడా. ఈ కుబేరా 12,000 రూపాయలు అయితే బెస్ట్ క్వాలిటీ మిర్చి అమ్మకం జరిగింది.
మీరు చూస్తుంది 334 మిర్చి అండి. రకం వచ్చేసి 334 మీడియం బెస్ట్. సైజు తక్కువైన రంగు ఉంది, అందుకని సైజు తక్కువైన రంగు ఉంది కాబట్టి మీడియం బెస్ట్. సైజు తక్కువ రంగు తక్కువ అయితే మీడియం అండి. ఈ మీడియం బెస్ట్ ధర 14,000 రూపాయలు జరిగిందండి మార్కెట్లో. 14,000 క్వాలిటీని బట్టి కొంచెం సైజు ఉంటే 14,100 200 అటు జరుగుతున్నాయి. సేల్స్ పరంగా బాగుంది, డీలక్స్ రకాల సేల్స్ ఉంది. 334 అండి మీడియం బెస్ట్. మీరు చూస్తుంది 2043 రకం వచ్చేసి 2043 మిర్చి అండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి, లైట్ రంగు వచ్చింది, ముదురు రంగు రావాలండి. కార్పెట్ కలరు, గోధుమ కలర్ వస్తే బాగుంటుంది, లావు వచ్చినట్టయితే బాగుంటుంది. సన్న కలర్ కొంచెం వచ్చి తలపరకు ఉందండి. బెస్ట్ క్వాలిటీ 14,000 జరిగిందండి మార్కెట్లో ఈరోజు. 2043 బెస్ట్ క్వాలిటీ మిర్చి 14,000 రూపాయల దాకా. ఎక్కువగా మీడియం బెస్ట్ బెస్ట్ కనపడుతుంది, డీలక్స్ తక్కువ కనపడుతుంది. మీరు చూస్తుంది 5531 Syngenta Byadgi, 5531 Syngenta Byadgi best quality అండి. Best quality. ఇప్పుడు మీరు చూస్తుంది కొంచెం రకం చూస్తే క్వాలిటీ రంగు చూస్తే లైట్గా తలపరున్నా, అదే మామూలుగా కొంచెం సైజు అంతా బాగుంటే కనుక 13 నుంచి 13,500 దాకా జరుగుతున్నాయి. కానీ బెస్ట్ 13,000 జరిగిందండి మార్కెట్లో. మీరు చూస్తుంది కర్నూలు అండి, డీడీ అండి. DD Devanur deluxe Kurnool DD best quality అండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి 15,000 రూపాయలు జరిగిందండి. 15 నుంచి 15,000 దాకా జరుగుతుంది. క్వాలిటీని బట్టి, రంగును బట్టి, తలపర లేకుండా సైజు తక్కువైన రంగు ఉంటే సేల్స్ ఉంది. ఈ సంవత్సరం కాయలండి. కర్నూలు డీడీ బెస్ట్ క్వాలిటీ 15,000 జరిగింది. మీరు చూస్తేనే 15,000 జరిగింది. కొంచెం బాగుంటే కనుక 15,500 దాకా బెస్ట్ రకాలు వేస్తున్నారండి మార్కెట్లో. 341 అండి. మీరు చూస్తుంది దేశవాళి మిర్చి 341 బెస్ట్ క్వాలిటీ మిర్చి 16,000 అండి. మార్కెట్లో కొన్ని రకాలు 2-3 రకాలు 4-5 రకాల్లో సేల్స్ పరంగా, క్వాలిటీల పరంగా, మార్కెట్ ప్రకారంగా ఉన్న మిర్చిలో నెంబర్ 1 మిర్చి 341 సేల్స్ బాగుందండి. ఈ 341 బెస్ట్ క్వాలిటీ మిర్చి 16,000 జరిగింది ఈరోజు మార్కెట్లో. క్వాలిటీ ప్రకారంగా బాగుందండి దేశవాళీ. మీరు చూస్తుంది 341 క్వాలిటీ చూడండి, మీకు అర్థమవుద్ది. మీకు రైతులు తెలియజేయడం కోసమే బెస్ట్ క్వాలిటీ తీశాను, మీడియం క్వాలిటీ తీశాను. మీడియం క్వాలిటీ అంటే రంగు తక్కువ, చూడండి రంగు తక్కువ, సైజు తక్కువ, తలపర చూడండి, తలపర ఉన్న కాయని సైజు ఉన్నా ఎంత సైజు ఉన్నా తలపర ఉంటే మీడియం కిందే వస్తుందండి. తలపర పచ్చపేడు, తలపర మీడియం కింద. మొన్నటిదాకా ఈ రకాలన్నీ కూడా 10,000 లోపు జరిగాయి. కొంచెం మార్కెట్లో మూవ్మెంట్ బాగుంది కాబట్టి 11,000 జరిగిందండి. మీరు చూస్తున్నది తాళండి, తాలు మిర్చి 2043 తాలు.
బెస్ట్ తాలండి, 7,000 రూపాయలు అమ్మకం జరిగింది. 2043 తాలు. తాలు చూసుకుంటే బెస్ట్ తాలు, 7,000 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ తాలు. రోమి 26 అండి మీరు చూస్తున్న రకం. డిమాండ్లలో ఇందాక 341 ఎట్లా ఉండయో ఇది కూడా, ఈ రోమి 26 కూడా మంచి డిమాండ్గా ఉందండి మార్కెట్లో. బెస్ట్ క్వాలిటీ అని మీరు చూస్తుంది. 17,000 రూపాయలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో అమ్మకం. మంచి డిమాండ్గా ఉంది. బంగ్లాదేశ్ యొక్క ఆర్డర్ ఎక్కువగా జరుగుతున్నాయి. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు రైతు సోదరుల కోసం వీడియో తీయడం జరిగింది. రేపు మార్కెట్ ధరలతో మళ్ళీ కలుద్దాం.